ఏపీలో విపక్ష కూటమిపై విమర్శలు గుప్పించారు ప్రభుత్వ సలహాదారు Sajjala Ramakrishna Reddy. గతంలో కూటమి కట్టి ఆ తర్వాత విడిపోయి పరస్పరం తీవ్ర విమర్శలు చేసుకున్న మూడు పార్టీలు ఇప్పుడు ప్రజల్ని మరోసారి మోసం చేసేందుకు ఒక్కటయ్యాయని ఆరోపించారు. సభలో పొరపాట్లకు పోలీసుల్ని బాధ్యులను చేయడం కరెక్ట్ కాదన్నారు. వారి చేతకన చేతకానితనాన్ని ప్రభుత్వంపై నెట్టడం కరెక్ట్ కాదంటున్నారు సజ్జల. చంద్రబాబు ఆత్రం తప్ప అక్కడ ఏమీ కనిపించలేదన్నారు.
ఇంత అబద్ధాలు, మోసపూరితమైన వీచి, పైగా ఆ కూటమి అనేది కూడా పూర్తి ఐదేళ్ళు కూడా ఉండకుండా మళ్ళీ ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని ముగ్గురు ఒకే స్టేజ్ మీదకి వచ్చారు. అబద్ధాలు, వంచన, అలాగే బాధ్యతారాహిత్యం, అలాగే ఈ రాష్ట్రమన్నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలన్నా వీళ్ళు ఏం చేసినా వీళ్ళ దగ్గర చెల్లుతుంది, వీళ్ళను మోసం చేయడం చాలా సులభం అనే ఒక లెక్కలేనితనం, ఇది బాగా కనపడుతుంది నేటి సభలో.